Hi hello friends, welcome to my channel Vijay Hani vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా హనీష్ బర్త్డే వీడియోని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా హనీ బర్త్డే వచ్చేసి ఆగస్ట్ 27 అయిపోయిందనమాట బర్త్డే అయితే. ఇంకా ఈ వీడియోని ఇప్పటి వరకు మీతో షేర్ చేసుకోలేదు. చాలా లెంతీ వీడియో అనమాట. దీన్ని ఎడిటింగ్ చేయడానికే నాకు చాలా రోజులు పట్టేసింది. ఇంకా అన్నిట్లోనూ కొంచెం బిజీ బిజీగా పండుగలు అవి వస్తున్నాయి కదా, ఇంకా ఆ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా మా హనీ బర్త్డే రోజునైతే నైట్ 12 o'clockకి కేక్ అయితే కట్ చేపిస్తానమాట. మాకు ఇంకా ఈ దివాణం ఉంది కదా, దీన్ని అయితే ఇలా చక్కగా డెకరేషన్ చేశాను. లాస్ట్ టైం హనీ బర్త్డేకి లైటింగ్ క్లిప్స్ ఇంకా కొన్ని లైటింగ్ ఐటమ్స్ తీసుకున్నాను కదా, వాటిని ఉపయోగించి ఈసారి చక్కగా ఇలా డెకరేషన్ చేశాను, చాలా సింపుల్గా అనమాట. ఈ డెకరేషన్ ఐటమ్స్ అయితే నేను ఒకసారి తీసుకున్నాను అనమాట. ఈ లైటింగ్ క్లిప్స్ ఇవన్నీ కూడా లాస్ట్ టైం హనీ బర్త్డేకి ఇవి నేను చాలాసార్లు యూజ్ చేశాను. భలే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసిన భలే పనిచేస్తున్నాయి అనమాట. ఈ ఫ్లవర్ వాచెస్ అయితే ఇప్పుడు తీసుకున్నాను అనమాట, ఒక 20 డేస్ అవుతుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ ఫొటోస్ వచ్చేసి మా హస్బెండ్ దుబాయ్లో ఉన్నప్పుడు మా హనీ ఫొటోస్ అన్నీ కూడా ఆయనకి ఫోన్లో పంపిస్తే ఆయన అక్కడైతే ఇలాగా కడిగించారనమాట ఫొటోస్ని. ఇంకా ఆ ఫొటోస్ని ఇలాగా యూజ్ చేస్తున్నాను నేనైతే డెకరేషన్కి గట్టా. ఇంకా వీడైతే పడుకున్నాడు. పడుకున్న వాడిని లేపితే కొంచెం సడన్గా లెగిచాడనమాట. లెగడేమో అనుకున్నాను. ఇంకా అదంతా చూసిన తర్వాత కాసేపు చాలా అవాక్కయ్యాడు. కాకపోతే నిద్రమత్తు తీరక అలా చూస్తున్నాడు అనమాట. సడన్గా లేపాను కదా, ఏడ్చేసి గోల పెట్టేస్తాడేమో, కేక్ కట్ చేయడేమో అనుకున్నాను. కానీ నేను అనుకున్న దానికి ఆ విధంగా కాకుండా మంచిగానే రెస్పాండ్ అయ్యాడు, ఏడవలేదనమాట. వాడి ఫేస్ అయితే వాష్ చేసి చక్కగా అక్కడ కూర్చోబెట్టాను. ఎందుకంటే కాస్త నిద్రమత్తు తీరితే కేక్ కటింగ్ చేసినప్పుడు మంచిగా చేస్తాడని చెప్పి అయితే ఫేస్ వాష్ చేశాను. ఇంకా కరెక్ట్గా 12 o'clock అయిన తర్వాత క్యాండిల్ అయితే వెలిగించాను అనమాట. ముందే వాడిని లేపి కూర్చోబెట్టాను. మా హనీ చిన్నప్పటి ఫొటోస్ని వాడిని అక్కడ కూర్చున్నాడు కదా, అలా చూస్తుంటే అస్సలు చిన్నప్పటి ఫొటోస్కి ఇప్పటికీ కొంచెం కూడా పోలిక సరిపోవట్లేదు. వాడైతే వీడియోని లైక్ చేయమని అడుగుతున్నాడు. వాడి కోసమైనా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. కరెక్ట్గా టైం వచ్చేసి 12 o'clock అయిందనమాట. 12 o'clock అయిన తర్వాత వాడితో కేక్ కటింగ్ కోసం అని చెప్పి క్యాండిల్ అయితే వెలిగించాను అనమాట. క్యాండిల్ వెలగగానే వాడు కొంచెం భయపడ్డాడు అనమాట, చూసారు కదా. ఇంకా వాడికైతే చాలా హ్యాపీగా అనిపించింది.
Happy birthday to you, happy birthday to you. Last time బర్త్డేకి అయితే మా చెల్లి వాళ్ళ బాబు, మా చెల్లి కూడా ఉన్నారనమాట. ఈసారి నేను మా హనీ మేమిద్దరమే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. పాపం మా హస్బెండ్ దుబాయ్లో ఉన్నారు కదా, ఇంకా ఆయన వీడియో కాల్ కూడా చేయలేదు, ఎందుకంటే నా దగ్గర ఒక మొబైలే ఉంది. ముందే కాల్ చేసి మాట్లాడేశారనమాట. మాట్లాడిన తర్వాత నేను వీడియో తీసుకుంటాను అంటే ఇంకా కాల్ కట్ చేశారు. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత మా హనీ అయితే నాకు తినిపిస్తున్నాడు అనమాట. ఎంత బర్త్డే అయితే ఎలాగో ఈవినింగ్ కేక్ కటింగ్ చేస్తారు కదా, ఇంకా 12 o'clock కూడా కేక్ కటింగ్ చేయాలా అంటే నేనైతే చేపిస్తానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న సంతోషాలు అనమాట. నేను ఇవ్వగలిగినవే కదా, ఇవ్వలేనివి అయితే ఇవ్వలేను, ఇంకా దానికోసం వేరే బాధ ఉంటుంది. కానీ ఇచ్చే వాటి కోసం అయితే నేను కొంచెం కూడా వెనకడుగు అయితే వేయనమాట. పడుకున్నాడు కదా, వాడిని లేపి ఇవన్నీ అవసరమా అనుకోవచ్చు, కానీ అవసరమేనండి. ఎందుకంటే వాడు పుట్టినరోజు నాకు అన్ని పండగల కన్నా గొప్ప రోజు అనమాట. కొంచెం సేపు నిద్ర వేస్ట్ అయినా కానీ వాడు రేపన్న రోజు ఈ వీడియో చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మా అమ్మ నా కోసం ఇలా చేసిందా అని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. ఇంకా వాడిని అయితే పడుకోబెట్టేశాను. మార్నింగ్ ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేశాను అనమాట. మార్నింగ్ పూజ చేసేసుకొని వాడిని లేపి వాడికైతే ఇంకా నలుగు పెట్టి స్నానం అయితే చేపించాను. ప్రతి బర్త్డేకి కూడా వాడికి నలుగు పెట్టి తల స్నానం చేపించి సాంబ్రాణి పొగ కూడా వేసేదాన్ని. ఇప్పుడు కొంచెం అవైలబుల్గా ఉన్న వాటితోనే చేశానన్నమాట. ఇవన్నీ కొత్తగా వచ్చినవి కాదండి, వాడు పుట్టినప్పటి నుండి వాడికి ఎలా అయితే చేస్తున్నానో అవన్నీ తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా అలాగే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మా హనీ బర్త్డే డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ వేసుకొని అయితే స్కూల్కి అయితే వెళ్తాడు. స్కూల్లో తన ఫ్రెండ్స్కి చాక్లెట్లు బిస్కెట్లు పంచిపెట్టేసి అక్కడ కూడా కేక్ కటింగ్ ఉందనమాట. మేము నైట్ 12 o'clockకి కేక్ కటింగ్ చేయించాం కదా, ఆ కేక్ని తీసుకెళ్ళి ఇంకా స్కూల్లో పంచిపెట్టేమన్నాను. వాడు కూడా స్కూల్లో కేక్ కట్ చేయాలని చెప్పి చాలా పేచీ పెట్టాడు. ఇంకా నాకు 12 o'clock cake cut చేపిస్తాను కదా, అదొక సెంటిమెంటు. అందువల్ల ఇంకా వాడిని అయితే ఆ కేక్ ఇచ్చుకొని స్కూల్కి అయితే తీసుకెళ్ళాను నేను. ఇంకా వాడైతే నా ఆశీస్సులు అయితే తీసుకున్నాడు అనమాట. నేనైతే వాడికి అక్షంతలు వేసి ఆశీర్వదించాను. తర్వాత వాడి కోసం సేమియా అయితే కాసానమాట. మార్నింగే స్కూల్కి వెళ్ళడం కదా, కొంచెం హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇంకా నైట్ కేక్ కట్ చేసాం కదా, ఆ కేక్ కొంచెం కట్ చేసాం కాబట్టి దాన్ని కొంచెం ప్యాచ్ వర్క్ కింద అయితే చేపించాను. మళ్ళీ కేక్ షాప్కి తీసుకెళ్ళి ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు అనమాట.
ఇంకా బస్సు వచ్చేసిందని చెప్పి చాలా హడావిడిగా అయితే స్కూల్కి అయితే వెళ్ళాడు. ఇంకా తర్వాత నేనైతే కేక్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. స్కూల్కి వెళ్ళి స్కూల్లో టీచర్స్కి కేక్, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేసి వచ్చాను. అక్కడైతే వాళ్ళు సెలబ్రేషన్ చేసింది అయితే వీడియో తీసి నాకు పంపించారు. ఇంకా స్కూల్లో అయితే ఈ విధంగా సెలబ్రేషన్ చేశారంట. తనైతే స్వీట్ తీసుకురమ్మని చెప్పాడు, గులాబ్ జాము. అవైతే అవైలబుల్గా లేవని చెప్పి లడ్డు అయితే తీసుకెళ్ళాను. ఇంకా స్కూల్లో కూడా ఇలాగ వీడియో తీస్తారనుకోలేదు, మామూలుగా చిన్నగా ఫొటోస్ ఏమైనా తీసి పంపిస్తారేమో అనుకున్నాను. ఇంకా నా కోసమే వీడియో తీసినట్టు అనిపించింది. వాళ్ళైతే అక్కడ కేక్ కటింగ్ చేసింది కూడా వీడియో తీశారు. తర్వాత ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్ కోసం అయితే సేమియా కాసాను. ఇంకా చిన్నగా డెకరేషన్ చేద్దామని చెప్పి అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేశాను అనమాట. ఏదో వచ్చినట్టుగా చేశాను, అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు కానీ పర్వాలేదు, బాగానే వచ్చింది అనిపించింది. ఇంకా నాకు ఈ ఫొటోస్ ఒకటి ఉన్నాయి కదండి, ఈ ఫొటోస్ని యూస్ చేసి ఇంకా ఏ విధంగా అయినా చేసేస్తానమాట. ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్కి అయితే ఈ డ్రెస్ అయితే వేసుకుంటున్నాడు అనమాట. ఈ డ్రెస్ మార్నింగ్ వేసుకున్న ఆ డ్రెస్ రెండు తీసుకున్నాను. యాక్చువల్గా అయితే 3 డ్రెస్సెస్ తీసుకుంటాను, ఈసారి అయితే రెండో తీసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్ కోసం అయితే కేక్ అయితే తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి నార్మల్ కేక్ అనమాట. కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మా హనీ నాతో వచ్చాడు. వాడైతే కలర్ కాంబినేషన్ చెప్పాడనమాట. నాకు yellow and blue colour cake కావాలని చెప్పి వాళ్ళతో చెప్పడం వల్ల వాళ్ళైతే వాడి ఇష్టం ప్రకారమే ఇలాగ కేక్ అయితే డెకరేషన్ చేశారు. భలే ఉంది కదండి కేక్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా అదిరిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగిపోయినాయి అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా మా చెల్లి వాళ్ళు వీళ్ళంతా వచ్చారు. వీళ్ళందరూ కూడా చక్కగా మా హనీష్ని ఆశీర్వదించారు. ఇంకా పిల్లలందరికీ కూడా కేక్ కటింగ్ చేసి కేక్ అయితే ఇచ్చాను. చాలా హ్యాపీగా అయితే జరిగిందనమాట. ఇక్కడ నుండి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. వీడియోని అయితే చక్కగా ఎంజాయ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us need purpose to overcome. But try to do what you love when it's said and done, 'cause there's so many differences in each of us. Trust your gut, it can show you what you want. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. 'Cause all I want, and I pray, I believe in the better days. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my
Returns of the day.
పండు.
One.
ఆగండి ఆగండి. One.
1, 2, 3, 4, 5, 6. Happy birthday.
చాలు చాలు చాలు.
చూసారు కదండి, కేక్ కటింగ్కి ముందు మా హనీ అయితే భలే ఎంజాయ్ చేశాడనమాట ఫుల్గా. ఇంకా వాడైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడి పుట్టినరోజు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టమైన రోజు అనమాట. సంవత్సరంలో 365 రోజులు, 365 రోజుల్లో నాకు ఎన్ని పండగలు వచ్చినా కానీ మా హనీ పుట్టినరోజు నాకు సంథింగ్ స్పెషల్ రోజు అనమాట. ఎందుకంటే వాడి పుట్టుక కోసం నేను ఎక్కని గుడి కానీ మొక్కని దేవుడు కానీ లేడనమాట. వాడు పుట్టాలని చెప్పి అసలు ఎన్ని దేవుళ్ళకి దండం పెట్టుకున్నానో నాకే తెలుసు, ఎన్ని గుళ్ళకు తిరిగానో అది నాకు మా హస్బెండ్కి మాత్రమే తెలుసు అనమాట. పెళ్ళైన 1 ఇయర్లోపు పిల్లల్ని కనకపోతే ఎంతమంది ఎన్ని మాటలు అంటారో అవన్నీ నేను అస్సలు మర్చిపోలేనమాట. ఇంకా ఎన్ని రోజులు ఏడ్చానో వీడి పుట్టుక కోసం. అసలు నా లైఫ్లో 2019 ఆగస్టు 27 ఆ రోజు అసలు ఎంత హ్యాపీనెస్ని ఇచ్చిందంటే, ఆ రోజు కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశానంటే అసలు చెప్పలేనమాట. అది నాకు మంచి హ్యాపీనెస్ డే అనమాట. ఇంకా మా హనీ బర్త్డే అయితే నాకు something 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 special day, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప రోజు అనమాట ఆ రోజు. ఇంకా మా మావయ్య గారు కేక్ కటింగ్ చేయించిన తర్వాత మా తోటికోడళ్ళు, తర్వాత మా మరిది గారు, మా చెల్లి వీళ్ళందరూ కూడా హనీష్కి కేక్ అయితే తినిపిస్తున్నారనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన పిల్లలందరికీ కూడా కేకు, చాక్లెట్లు, బిస్కెట్లు, తర్వాత మిక్చర్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. ఇంకా సేమియా అయితే ఎవ్రీ ఇయర్ కూడా సేమియానే ఇస్తాను. ఇప్పుడైతే కొంచెం కూల్ డ్రింక్లు అవి ఇస్తున్నారు కానీ నేనైతే సేమియా ఇస్తానన్నమాట. నేనేమంటానంటే పుట్టినరోజు అంటే సేమియా, సేమియా అంటే పుట్టినరోజు అన్నట్టుగా ఫీల్ అవుతానన్నమాట. ఇంకా పిల్లలందరికీ కూడా ఇలాగ అన్నీ ఇచ్చేసిన తర్వాత మా హనీ అయితే బాగా పేచీ పెట్టేశాడు. షార్ట్ ఒకటి కొట్టలేదనమాట. ఆ షార్ట్ కొట్టేసమని చెప్పి పేచీ పెట్టాడు. తర్వాత అది కొట్టించిన తర్వాత మళ్ళీ నార్మల్ అయితే అయ్యాడనమాట. చూసారు కదండి, మా హనీ బర్త్డే అయితే ఈ విధంగా చాలా అంటే చాలా హ్యాపీగా అయితే జరిగింది. కాకపోతే ఒక్క ఫీలింగ్ ఏంటంటే మా హనీ డెలివరీ టైంలో కూడా మా హస్బెండ్ నాతో లేరనమాట. ఆయన అప్పుడు దుబాయ్లో ఉన్నారు. నాకు 5 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆయన అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఇంకా పరిస్థితుల ప్రభావం వల్ల ఇంకా అక్కడే ఉండాల్సి వచ్చింది. తర్వాత ఒక 2 బర్త్డేస్కి అయితే ఇక్కడే ఉన్నారు. ఇంకా మా హనీ బర్త్డేని చాలా మిస్ అవుతారనమాట ఆయన అయితే. ఇంకేం చేస్తామండి, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని మిస్ అవ్వక తప్పదు. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అడగడం మర్చిపోయాను, మా హనీ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంక ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.